అలా పచ్చని పొలాలు చూసుకుంటూ చక్కగా cousins తో కబుర్లు చెప్పుకుంటూ మా డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. ఫంక్షన్కి వెళ్తున్నామని చెప్పాను కదా, సో దానికోసమే మా ప్రయాణం. మేమైతే వచ్చేసాం గుడివాడ. ట్రైన్ చాలా లేట్ అండి, 7కి రావాల్సింది 9 అయిపోయిందనమాట. సో మొత్తానికి గుడివాడలో అయితే దింపేసింది. హలో అండి, నేను Sravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఇంక ఇదైతే ఆగస్టు 25 రోజు వ్లాగ్ అండి. ఈ రోజు అయితే షేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం లేట్ అయింది, పర్లేదు, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా గుడివాడలో దిగాక మా వాళ్ళు ఆటో అయితే బేరం ఆడారులేండి. అంటే మేము వెళ్ళాల్సిన డెస్టినేషన్ గుడివాడ కాదండి, గుడ్లవల్లేరు. సో అక్కడికనమాట. ఇంకా బేరం అడిగి అడిగి మనకి నచ్చిన రేటుకి వాళ్ళు రావాలి కదా, అలా ఫైనల్గా ఒక పర్సన్ అయితే ఒప్పుకున్నారు. ఇంకా గుడివాడ అయితే సారీ గుడ్లవల్లేరు అయితే స్టార్ట్ అయిపోయాము. అసలు రోడ్డు ఎంత బాగుందోనండి, నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఇంత బాగుంటుంది లోపలికి అని చెప్పి. బాగుంది చక్కగా గుడ్లవల్లేరు రోడ్డు అయితే. అలాగే అక్కడ ఇదిగోండి ఇలా ట్రైన్లు అవి వస్తూ ఉంటాయి, ట్రైన్ ట్రాక్లు ఉన్నాయని చెప్పి ఫ్లైఓవర్ కూడా కడుతున్నారంట. బాగుంది. అక్కడ లోకల్గా మా వాళ్ళైతే పాలిటిక్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మనకి ఊర్లో అక్కడ పాలిటిక్స్ ఎలా ఉన్నాయో తెలియాలంటే ఆటో డ్రైవర్ని కనుక్కుంటే తెలిసిపోద్ది. మా వాళ్ళేమో జర్నీ మొత్తం ఆటో పర్సన్తో అక్కడ పాలిటిక్స్ ఎలా ఉన్నాయి, ఇంతకుముందు ప్రభుత్వం ఎలా చేసింది, ఇప్పుడు ప్రభుత్వం ఎలా చేస్తుంది, అవన్నీ కనుక్కుంటూ ఉన్నారు. ఇవన్నీ ఇంతకుముందు ప్రభుత్వంలోనే అయ్యాయంటలేండి. బట్ బాగుంది, రోడ్డు బాగుంది, ఫ్లైఓవర్ కాన్సెప్ట్ బాగుంది. ఇంకా అలా మేమైతే వెళ్తూ ఉన్నాం. ఇక్కడ చూసారా, ట్రైన్ వస్తుందని సిగ్నల్ వేసి ఆపారు. కానీ టూ వీలర్ వాళ్ళు వెళ్ళేవాళ్ళు వస్తూనే వెళ్తూనే ఉన్నారు, వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. అది వేసినా కూడా ఎవ్వరు ఆగట్లేదు. మొత్తానికి ఇంకా ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. మేమైతే ఇది దాటి వెళ్ళాలన్నమాట పైకి. మన సేఫ్టీ కోసమే కదండి ఇవన్నీ పెట్టేది. బట్ అయినా చాలామంది అయితే ఎంత నెగ్లిజెంట్గా ఉంటారో ఈ విషయాల్లో. అలా ట్రాక్ అది సిగ్నల్ అది పడినా కూడా అలా దాని కింద నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. చూస్తే మాత్రం చాలా ఇదనిపిస్తుంది. ఫైనల్గా ఇంకో ట్రాక్ దగ్గర కూడా వచ్చేసాం. ఈ ట్రైన్ అయితే లోకల్ ట్రైన్లా అంట. గుడివాడ, బందరు, విజయవాడ ఇలా షటిల్ సర్వీస్లా తిరిగిద్దంట. నేనైతే ఫస్ట్ టైం లేండి చూడటం. నేనుండేది కృష్ణా జిల్లాలోనే అయినా ఈ గుడ్లవల్లేరు అయితే ఎప్పుడు రాలేదులేండి, ఫస్ట్ టైం అనమాట రావటం. ఇంకా ఫైనల్గా మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంకా మా మరిది ఇలా ఒక గెస్ట్ హౌస్ అయితే తీసుకున్నాడులేండి, వచ్చిన వాళ్ళందరూ ఫ్రెష్ అవ్వడానికి. అందరూ ఇంట్లో అంటే సరిపోరు కదా, మేము వెళ్ళటమే లేట్ కదా, సో అందరూ అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమే లేట్ అనమాట. నాకైతే పిల్లల్ని తీసుకెళ్ళలేదు కదా, నేనే కాబట్టి ఫటాఫట్గా రెడీ అయిపోయాను. ఇంకా మా తోడికోడలు నేను ఒక రూమ్లో రెడీ అయిపోయాము. ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళని రెడీ చేసి నేను రెడీ అవ్వాలంటే మినిమం 1 అవర్ పైనే పడుతుంది. ఇంకా వెళ్ళటం, ఫటాఫట్గా రెడీ అవ్వటం, ఇంకా రెడీ అయిపోయాను. సరే ఇంకా మా వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేదనమాట. టైం ఉంది కదా అని మా వారిని బతిమాలుకున్నాను. బావా బావా బాగుంది ఇక్కడ లొకేషన్, కొంచెం ఒక పిక్స్ తీసి పెట్టవా, ఆ వీడియో కొద్దిగా తీసి పెట్టవా అని. మా వారేమో నవ్వుతూ ఉన్నారు, నీకు కెమెరామెన్ కావాలి, నేను సరిపోను అని చెప్పి.
ఇంకా అలా మా వారిని బతిమాలుకుని ఒక వీడియో తీయించుకుని ఈలోగా మా బావగారు వచ్చారు. ఆయనకి చెప్పి మా వారు నేను కూడా కొన్ని పిక్స్ దిగేసామన్నమాట. ప్లేస్ బాగుంది. నాకేమో ఎక్కడికి వెళ్ళినా మొక్కలు చెట్లు ఉంటే ఇంక అక్కడే అతుక్కుపోతాను. చక్కగా చూడటానికి గ్రీనరీ విత్ ఫ్లవర్స్ చాలా బాగా అనిపించింది. కొంచెం దాన్ని అలా చిన్నగా క్యాప్చర్ చేసి మేము కూడా కొన్ని ఫొటోస్ దిగేసి ఇక్కడ చూసారా cousins కబుర్లు చెప్పుకుంటున్నారనమాట. అంటే లోపల ఇంకా కొంతమంది రెడీ అవుతున్నారులేండి. ఫైనల్గా అందరం రెడీ అయిపోయాక వెళ్ళొచ్చు అని చెప్పి. సో ఉన్న టైం వేస్ట్ చేయడం ఎందుకని నేనైతే అలా ఫొటోస్ దిగేస్తూ కాలక్షేపం చేశాను మొక్కల్ని చూసుకుంటూ. ఫైనల్గా ఆల్మోస్ట్ అందరు రెడీ అయిపోయారు. ఇంకా మా వారు ఇదిగోండి షూస్ కూడా వేసేస్తున్నారు, ఇంకా రెడీ అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. మనకి పేరు మర్చిపోయినేంటి దీని పేరు, డ్రాగన్ ఫ్రూట్. ఎప్పుడు వీడియోలో చూడటమే తప్ప ప్లాంట్ని లైవ్గా చూడటం ఇదే ఫస్ట్ టైం అనమాట, డ్రాగన్ ఫ్రూట్. ఇంకా అక్కడ ఉన్న మొక్కలన్నీ చక్కగా అలా ఒక రౌండ్ వేసేసి ఫైనల్గా ఇంకా ఫంక్షన్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మరిదొకళ్ళు ఉన్నారనమాట డ్రాప్ చేయడానికి, దగ్గరేలేండి నియర్ బైయే. బట్ ఇంకా వాక్ చేసుకెళ్ళాలంటే ఆల్రెడీ లేట్ కదా, ఇంకా అందుకని తనైతే డ్రాప్ చేసేస్తున్నాడు. ఇంక ఇదిగోండి ఫంక్షన్ అయితే ఇదిగోండి ముప్పరాజు వారి గృహప్రవేశ ఆహ్వానం అనమాట. మరిది వాళ్ళ ఇంటి పేరు ముప్పరాజు. వాళ్ళైతే ఇక్కడ గుడ్లవల్లేరులోనే లెక్చరర్స్గా చేస్తున్నారండి. సో అందుకని చెప్పి ఇక్కడే ప్లేస్ తీసుకుని చక్కగా ఇల్లు అయితే కట్టేసుకున్నారు. చాలా బాగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. ఇదిగోండి మేము వచ్చేసరికి పూజ అది కూడా స్టార్ట్ అయిపోయింది. ముందు రోజు నైట్ గృహప్రవేశం జరిగింది. ఇంకా మార్నింగ్ వ్రతం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వెళ్ళగానే లేట్ అయిపోయింది కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి పూజ దగ్గరికి అయితే వచ్చేసాము. అందరూ ఉన్నారు, కథ వింటూ ఉన్నారనమాట. ఇంకా మా మరిది తోడుకోడలైతే ఎంత తీరిగ్గా అన్నిటికీ మూలు కొడుతూ ఉన్నారు పంతులు గారు చెప్పే కథకి. ముందు రోజు గృహప్రవేశం వల్ల నిద్ర ఉండదు. పొద్దున్నే ఆ కథ చెప్తూ ఉంటుంటే ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుంది. ఆయన చెప్పే ప్రతిదానికి ఇవి కొట్టాలంటే ఎంత పేషెన్సీ కావాలో, ఎంత కంట్రోలింగ్ ఉండాలో నిద్రను ఆపుకోవడంలో. ఇంకా అతనైతే చక్కగా ఊగొడుతూ ఉన్నాడనమాట. ఇంకా తినైతే మా మరిది వాళ్ళ చెల్లెలంటే ఆడపడుచు అనమాట తనకి, మాకు కూడా ఆడపడుచు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ చక్కగా పసుపు బొట్టు అది ఇస్తూ ఉంది. ఇలాంటప్పుడు ఆడపడుచులదే కదా అంత హడావుడి, పాలు పొంగించడం ఇవి అన్నీ చాలా సరదాగా ఉంటుంది. మనం మన గృహప్రవేశాన్ని అయితే ఎంజాయ్ చేయలేం కానీ మన అన్నయ్య వాళ్ళ గృహప్రవేశాలను అయితే ఎంజాయ్ చేయొచ్చు కదా చక్కగా అన్నీ చూసుకుంటూ. ఎందుకంటే మనది అప్పుడు హడావుడి ఉంటుంది, ఎలా జరిగిద్దో ఏంటో అని చెప్పి. ఇంకా వేరే వాళ్ళదైనా ఇంకా మన అన్నయ్యలదైనా కొంచెం మన పెత్తనమే ఉంటుంది, చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు కదా. ఇంక ఇక్కడైతే ఇదిగోండి మా వాళ్ళని ఒక జస్ట్ అలా ఒక రౌండ్ వేస్తున్నాను, చూసేయండి అందరినీ. ఫస్ట్ అయితే మా పెద్దత్త గారు, ఆ పక్కన మా చిన్నత్త గారు, ఇప్పుడు చెయ్యి ఊపినాము మా పెద్దత్త గారు, ఆ పక్కన పిన్ని అంటే మా మామయ్య గారికి ఆడపడుచు అనమాట. ఇంకా ఆ పక్కన ఉన్న శారీ ఆమెమో మాకు ఆడపడుచు, ఓన్ ఆడపడుచు అయితే ఒకళ్ళేలండి, ఇంకా cousins అనమాట వీళ్ళందరూ. ఇంక ఇక్కడైతే క్యాప్చర్ చేస్తుంది మా తోడుకోడలు అనమాట. చక్కగా నాకు హెల్ప్ చేసి పెడుతుంది మంచి మంచిగా ఇలా అప్పుడప్పుడు కొన్ని కొన్ని పిక్స్ లేదంటే వీడియోస్ క్యాప్చర్ చేసి నాకైతే చక్కగా హెల్ప్ చేసి పెడుతుంది. ఇంకా అందరినీ ఇలా ఒక రౌండ్ కవర్ చేస్తుంది అనమాట.
ఇంకా తను పక్కనున్న ఆమె సిస్టర్ అవుతుంది నాకైతే. ఇంకా అలా కలిసామంటే ఇంకా అందరం ఉంటారు కదా చక్కగా ఊర్లో చుట్టాలందరూ. మెయిన్గా ఈ ఫంక్షన్స్ అంటే అందరం ఇలా గ్యాదర్ అవ్వటానికి బాగుంటుంది. ఇంకా తిని తోడుకోడలు, తన తోడుకోడలు, ఇంకా అలా. ఇంక ఇక్కడైతే జెంట్స్ ఇదిగోండి పిక్కు తీయడానికి గ్యాదర్ అయిపోయారు. వీళ్ళంతా cousins అనమాట. నేనైతే ఎక్కువ క్యాప్చర్ చేయలేదులేండి, బట్ కొంచెం అలా మేజర్ పార్ట్ వరకు అలా అలా క్యాప్చర్ చేశాను. జెంట్స్ గ్యాదర్ అవ్వటం, పిక్ అనగానే చక్కగా ఎలా వచ్చి క్షణాల్లో ఫోటో దిగేసి వెళ్ళిపోయారు. లేడీస్ అయితే ఒక పట్టాన రారు కదా, ఇక్కడ అందరినీ పిలవటం, అందరూ వచ్చిన వాళ్ళు మళ్ళీ లైన్ వైజ్ నుంచోవడం, కొంచెం షార్ట్గా ఉన్నవాళ్ళు ముందు, టాల్గా ఉన్నవాళ్ళు వెనక, ఎందుకంటే అందరూ కవర్ అవ్వాలి కదా. ఈ డిస్కషనే సరిపోతుంది ఇక్కడ. అదే అనమాట, వన్ బై వన్ పిలుస్తూ ఉన్నాం. బట్ అయినా కానీ అందరూ ఇంకా కొంతమంది మిస్ అయ్యారు, ఫ్రేమ్లోకి అయితే రాలేదు. ఇక్కడ వీడియో తీసి పెడుతుంది అయితే మా వారు అనమాట. ఇంకా అదే చెప్తున్నా, నువ్వు కూడా వచ్చేసాయి అంటే లేదులే మీ లేడీస్ అందరూ దిగండి, ఇందాక మేము జెంట్స్ అందరం అయిపోయాం కదా అని చెప్పి అంటున్నారు. అందరూ ఒక ఫ్రేమ్లో పట్టాలంటే పట్టరు, సో అందుకని చెప్పి జెంట్స్ ముందు లేడీస్ తర్వాత. స్టిల్ ఇంకా మా అత్తగారులు వాళ్ళైతే అక్కడ రూమ్లోనే ఉండిపోయారు. ఇంకా cousins అందరం ఇలా గ్యాదర్ అయ్యి ఇంకా అలా పిక్స్ అయితే దిగేసాము. పిలవంగానే రావటమే లేటు, వచ్చిన వాళ్ళం మళ్ళీ ఎవరెక్కడా అన్నది ఆ పొజిషన్లో వెతుక్కోవడం లేటు. ఫైనల్గా కెమెరా మనకి విసుగొచ్చే వరకు చేస్తాము. కానీ డిస్కషన్ మాత్రం భలే ఉంటుందండి. నువ్వు అక్కడి నుంచో నేను ఇక్కడి నుంచి ఉంటాను అది ఇది అని చెప్పి ఫైనల్గా పొజిషన్లు అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇంకా కెమెరామెన్ అయితే క్యాప్చర్ చేశాడు, మా మొబైల్లో మా వారైతే క్యాప్చర్ చేశారనమాట. ఇల్లు అయితే ఓవరాల్గా చూపించాలనుకున్నాను కానీ నేను అసలు మర్చిపోయాను క్యాప్చర్ చేయడం. బాగుందండి, డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. లావిష్గా ఉన్నాయి రూమ్స్ అవి, పెద్దవి, ప్లేస్ ఎక్కువే ఉంది, చక్కగా రూమ్స్ కూడా పెద్దవి వచ్చాయి. పూజ గది, డబుల్ బెడ్రూము, కిచెను, ఇంకా అలా బాగుంది. ఇంకా చాలామంది మిస్ అయ్యారండి. నాకు పుట్టిల్లు సైడు పెద్ద ఫ్యామిలీ, మెట్టినిల్లు సైడ్ కూడా పెద్ద ఫ్యామిలీ. సో అందుకని నాకు ఫంక్షన్లు అవి కూడా ఎక్కువే ఉంటాయి, ఎప్పుడు తిరుగుతూనే ఉంటాను. అందరం ఒకేసారి గ్యాదర్ అవ్వాలంటే చాలా రేర్ అనమాట. ఒక్కొక్కసారి అందరూ మిస్ అవుతూ ఉంటారు. ఇంక ఇక్కడ చూసారా మా తోడుకోళ్ళే అనమాట, మళ్ళీ క్యాప్చర్ చేసి పెట్టింది చక్కగా ఇల్లు మొత్తం. ఇంకా నేను అక్కడ నుంచున్నాను, తనే అనమాట ఇంకా తీసుకుని చక్కగా నాకు అలా హెల్ప్ చేసి పెట్టింది. ఎంత ఎండగా ఉందంటే వర్షాకాలంలో కూడా ఆంధ్రాలో మాత్రం వాచిపోతుందనమాట. అంత ఎండ, అంత హ్యూమిడిటీ, అసలు ఫుల్ స్వెట్టింగ్.
ఇంకా ఫైనల్‌గా ఇంకా లంచ్ టైం అనమాట. ఇంకా బయటకు వచ్చేసాం అందరం. పూజ అంతా అయిపోయింది కదా! సో ఇంకా లంచ్ చేసి స్టార్ట్ అయిపోవాలి. చాలామంది ఉన్నారండి. అంటే వాళ్ళకి సర్కిల్ పెద్దది, కాలేజీలో లెక్చరర్స్ కదా! సో చాలామంది అనమాట. ఇంకా one by one, one by one కూర్చుంటే ఇంకా మాకు టైం వచ్చేసరికి చాలా లేటే అయిపోయింది. అంటే అంత క్రౌడ్ ఉందనమాట. చక్కగా కూర్చోబెట్టి భోజనం పెట్టారు. బాగా అనిపించింది. టెంట్లు వేసి హాయిగా కూర్చుని భోంచేసామన్నమాట. వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. ఇంకా తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా అది చూసారా, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ రీసెంట్గా న్యూస్లో వచ్చింది కదా, అదనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మళ్ళీ నైట్ కల్లా రీచ్ అయిపోవాలి, పిల్లల్ని వదిలేసి వచ్చాం కదా. సో అందుకని చెప్పి ఫంక్షన్ అవగానే స్టార్ట్ అయిపోదాం అన్న ప్లానే అనమాట. మేమేమో ట్రైన్కి రిజర్వ్ చేయించుకున్నాము. మా బావగారు వాళ్ళవైతే కన్ఫర్మ్ అవ్వలేదు. సో ఇంకా మా మరిది వాళ్ళు కారు వేసుకుని వచ్చారు. ఇంకా మా టికెట్స్ మీద మా బావగారు వాళ్ళు వస్తుంటే నేను, మా తోడికోడలు ఇంకా మా మరిది వాళ్ళ కారులో ఎక్కేసాము. చాలామంది చేసే విషయం, భోజనాల్లో ఇచ్చిన కిళ్ళి భోజనాల్లో తినకుండా తర్వాత లీజర్గా ఉన్నప్పుడు తింటాం కదా. సో మేము కూడా కారు ఎక్కాక కిళ్ళి అయితే ఓపెన్ చేసాము. ఇంకా కిళ్ళి తిన్నాక వాటర్ తాగాలన్న ఇది వచ్చేస్తుంది. ఇంకా మా మరిదిని వాటర్ తీసుకురమ్మని ఆపాము కారు. అసలు ఫుల్ బీభత్సంగా వర్షం అనమాట. సడన్గా ఎంత పెద్ద వర్షం అంటే అదే నవ్వుకుంటూ ఉన్నాం, తనని పంపించాము, ఇక్కడ ఆగిపోయాము అని చెప్పి. కానీ ఎంత ఫాస్ట్గా వచ్చిందో అంత ఫాస్ట్గానే అయిపోయిందిలేండి వర్షం కూడా. ఇంకా అలా అక్కడ వాటర్ బాటిల్స్ కొన్ని తీసుకుని ఇంకా మేమైతే వచ్చేసాము మా చిన్నత్తగారి పుట్టింటికి అనమాట. అసలు ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే అసలు నాకైతే నా పుట్టింటికి వెళ్ళిన ఫీలింగ్ వచ్చేసింది అనమాట. ఆ పెద్దమ్మ అయితే అంత బాగా చేసి పెట్టారు. యాక్చువల్గా నేను అవన్నీ షార్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. షార్ట్ వీడియో కింద తీసాను. భలే బాగా అనిపించింది. యాక్చువల్గా ఆ రోజు మార్నింగ్ మేము ట్రైన్ దిగంగానే మా తోడికోడలు నేను ఇక్కడ మల్లెపువ్వులు కొనుక్కుందాం ఫంక్షన్కి పెట్టుకోవడానికి. ఎందుకంటే హైదరాబాద్లో మల్లెపువ్వులు అనుకోండి వాటి నిండా కలరేసే ఉంటాయి, అసలు మంచి స్మెల్లే రావు. అసలు పెట్టుకున్నా ఏదో తప్ప అసలు ఆ ఫీల్ రాదనమాట. ఇంకా అందుకనే అక్కడ చూడగానే అనిపించింది కొనుక్కుందామని, కాకపోతే ఫ్రెష్గా లేవని ఊరుకుండిపోయాం. సాయంత్రానికి చూసారా మా కోరిక చాలా బలంగా ఉండి చక్కగా ఫ్రెష్ మల్లెపూలు విత్ ఫ్రెష్ కనకాంబరాలు అనమాట. ఇదిగోండి ఈ పెద్దమ్మే ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో, అసలు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మా కోసం మల్లె పువ్వులు తీసుకొచ్చి కనకాంబరాలు కోసి ఇంకా అసలు ఆతిథ్యం కూడా అసలు మేము అనుకున్నవన్నీ అలా ఫటాఫట్గా జరిగిపోయాయి అనమాట. యాక్చువల్గా ఆంధ్ర వెళ్ళామంటే మెయిన్గా ఎక్స్పెక్ట్ చేసేది సీజన్స్లో మష్రూమ్స్, తాటికుడుములు ఇలాంటివి కదా.
ఆహా! మల్లి చెట్టేనా ఇది?
మేమైతే కారులో రిటర్న్ వస్తూ అనుకుంటూ ఉన్నాం అనమాట, తాటికుడుములు బాగుంటాయి ఈ సీజన్లో వస్తాయి కాయలు అని చెప్పి.
ఆహా! పెద్దదా?
మేము ఇంటికి వచ్చి కూర్చున్నాం. పెద్దమ్మ అయితే చక్కగా అవి తీసుకొచ్చి సర్వ్ చేశారు. భలే హాయిగా హ్యాపీగా అనిపించేసింది అనుకున్నవన్నీ అలా నెరవేరేసరికి. ఇంకా అలా ఇంకా మల్లె పువ్వులు కనకాంబరాలు కలిపి మాల అయితే స్టార్ట్ చేసాము. ఇంకా స్నాక్స్ టీలు అన్నీ బ్రేక్లు అయిపోయాక అంటే కాసేపు ఇక్కడ చిన్న బ్రేక్ తీసుకుని వెళ్దామని ఇక్కడ అయితే ఆగామన్నమాట.
ఇంకా అలా వాళ్ళ ఆతిథ్యాన్ని స్వీకరించి చక్కగా వాళ్ళకి ఇదిగోండి ఇంకా బాయ్ చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మా వారు మా బావగారు వాళ్ళేమో ఎంప్లాయీస్ ట్రైన్కి వస్తున్నారనమాట. దానికి రిజర్వ్ చేయించుకున్నాము. సో అందరివి కన్ఫర్మ్ అవ్వలేదని వాళ్ళు దానిలో వస్తున్నారు. మేమైతే బై కార్ వచ్చేస్తున్నాం హైదరాబాదు. ఇంకా అలా అక్కడ స్టార్ట్ చేసిన మాల కారులో కంటిన్యూ చేసుకుంటూ మధ్యలో బ్రేక్ ఇచ్చుకుంటూ అలా అలా వస్తూ ఉన్నాం అనమాట, కబుర్లు చెప్పుకుంటూ. ఇంకా ముగ్గురు తోడుకోడళ్ళం వెనకాల కూర్చుని మామూలుగా లేదు మాకైతే ఆ కబుర్లు చక్కగా సందడిగా. ఇంక ఇదిగోండి కృష్ణా నది అప్పుడుదనమాట, 10 days back. ఇంకా అలా సన్సెట్ అవుతూ ఉంటే కాసేపు అలా ఇక్కడ మా తోడుకోళ్ళు అనమాట క్యాప్చర్ చేసింది. ఇంకా అలా అక్కడ ఒక లాంగ్ బ్రేక్ తీసుకుని స్టార్ట్ అయ్యాం. మళ్ళీ మధ్యలో కాఫీకి అలా ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాం. ఇంకా అస్సలు ఆకలి అనిపించలేదు. ఈవినింగ్ స్నాక్స్ అవి కూడా చాలా హెవీగా ఉన్నాయి. ఇంకా అందుకని ఎక్కడ ఆగలేదనమాట. కాఫీ కాగి కొంచెం కాఫీ తాగితే చాలు కదా మనకి బండి యాక్టివ్ అయిపోవడానికి. ఆ కాఫీ బ్రేక్ ఒకటి తీసుకుని మళ్ళీ ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయాము. మర్చిపోయానండి, మీతో రిటర్న్ గిఫ్ట్ షేర్ చేయలేదు కదా, అది కూడా షేర్ చేస్తాను లాస్ట్లో, మర్చిపోయాను అనమాట చూపించడం. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే అక్కడ 12:30 అట్లా అయిపోయిందండి. నైట్ 12:30 అయిందా. ఇంకా మా వారు వచ్చి ఆయనేమో బై ట్రైన్ వచ్చారు కదా, ఇంకా ఆయనకు వచ్చాక దోశలు వేసి ఇచ్చి మేము పడుకునేటప్పటికి ఆల్మోస్ట్ 2 అయింది. 2 అయింది. మార్నింగ్ 6కి ఇంకా మాకు కాల్ వచ్చేసింది అనమాట, మా పెద్దమామ గారికి యాక్సిడెంట్ అయిందని చెప్పి. ఇంకా వెంటనే ఇంకా మా వారు లేచి ఆ హాస్పిటల్కి వెళ్ళటం, ఇంకా అక్కడ అదంతా ప్రాసెస్, ఇంకా ఆ రోజు ఇంకా నెక్స్ట్ డే అసలు అలా మాకు అసలు తెలియకుండా గడిచిపోయే రోజులైతే. మళ్ళీ వెంటనే ఊరు వెళ్ళడం ఇంకా అలా అయిపోయిందనమాట. సో అందుకే కొంచెం వీడియో అయితే లేట్ అయిపోయింది. మళ్ళీ ఆ తర్వాత మా వారు మా పెద్దమ్మాయి సిక్ అవటం, సో డేస్ అయితే ఇలా గడిచిపోతున్నాయి అనమాట. ఇంకా అందుకే వీడియో కూడా లేట్ అయింది. ఫైనల్గా చెప్పాను కదా, విజయవాడలో స్టార్ట్ అయిన మా మల్లెపూల మాల తెలంగాణ వచ్చేసరికి, అంటే ఆంధ్రాలో స్టార్ట్ చేసి తెలంగాణలో అయితే ఫినిష్ చేసాము. మా మరిది అయితే మంచి మంచి పాటలు పెడుతూ ఉన్నాడు. చక్కగా అవి వినుకుంటూ మా కబుర్లు చెప్పుకుంటూ నైట్ డ్రైవ్ని అయితే బాగా ఎంజాయ్ చేసాము. మొత్తానికి ఇదిగోండి మా 10 మూరల మల్లె మాల అయితే రెడీ అయిపోయింది. ఎంత మంచి స్మెల్ వచ్చిందంటే కారంతా పట్టేసింది అనమాట. కానీ భలే అనిపించింది, అన్ని పువ్వులు అలా చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా ఇదిగోండి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇదేనండి వాళ్ళు ఇచ్చింది. చూసారా, హ్యాండీగా ఉంది, వచ్చిన వాళ్ళు క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉందన్నమాట. ఏదో ఒక చిన్న బ్యాగ్ పట్టుకెళ్ళిన ఫీలింగ్ లాగా చక్కగా హ్యాండీగా ఉంది. అక్కడ చూసారా ట్యాబ్లెట్లే, మా ఇల్లంతా ట్యాబ్లెట్లు అయిపోయాయి. అసలు కరోనాకి ముందు మా ఇంట్లో ఏ ట్యాబ్లెట్స్ ఉండేవి కాదండి. ఆఫ్టర్ కరోనా ఏంటంటే పారాసెటమాల్ పెట్టుకునేవాళ్ళం ఏదన్నా ఎమర్జెన్సీకి ఉంటుందని. అలాంటిది ఈ 1 మంత్ నుంచి అయితే మా డైనింగ్ టేబుల్ నిండా ట్యాబ్లెట్సే ఉంటున్నాయి. నేను సిక్ అయ్యాను, నేనైతే 1 వీకే వాడానులేండి ట్యాబ్లెట్స్. ఇంకా తర్వాత మళ్ళీ కొంచెం మా చిన్న పాప సిక్ అవ్వడం, మళ్ళీ మా వారు సిక్ అవ్వడం, మా పెద్ద పాప సిక్ అవ్వడం, అయ్య బాబోయ్ ఈ 1 మంత్ అంతా అసలు మా లైఫ్లో ఈ 1 మంత్ అన్నది చాలా క్రూషియల్గా అనిపించింది. అసలు మాకు ఎప్పుడూ ఇలాంటి డేస్ లేవన్నమాట.
కంటిన్యూగా ట్రావెల్ చేస్తున్నాము, అలాగే కంటిన్యూగా సిక్ అవుతున్నాము. ఏంటో చాలా బాగా సఫర్ అయిపోతున్నాం అనిపించింది. ఫైనల్గా ఒక్కొక్క ఫేజ్ ఉంటుంది కాబట్టి దేన్నైనా అలా తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ చక్కగా మంచిగా వచ్చే రోజులు ఎంజాయ్ చేయాలి, అంతే కదా. ఒక్కొక్క టైం అలా నడుస్తుంది అంతే అనమాట. ఇంక ఇప్పుడైతే వినాయక చవితి పనులు కూడా వచ్చేసాయి కదా. ఇంకా రిటర్న్గా గిఫ్ట్ అయితే ఇదిగోండి, చూసారా సెట్ బాగుంది కదా. చక్కగా కాఫీ ఆర్ టీకి 4 కప్స్ ఉన్నాయి. అలాగే స్నాక్స్కి ఒక ప్లేటు, అవేంటంటే చట్నీ ఆర్ సాస్ వేసుకోవడానికి అనమాట. బాగుంది. జనరల్గా ఇస్తే కప్ సెట్ ఇస్తారు, లేదంటే బౌల్ సెట్ ఇట్లా, కానీ రెండు కాంబో సెట్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నానులేండి. బాగుంది. అలాగే లుక్ వైజ్ కూడా బాగుంది. మంచి ఆలివ్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్లో ఉంది. క్లాస్గా అనిపించింది రిటర్న్ గిఫ్ట్ కూడా. సో అదండి సంగతి. ఆ రోజంతా అలా గడిచిపోయిందనమాట. మరి ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Keep supporting me. Thank you so much for watching అండి. బాయ్.